గాంధీ ఆసుపత్రిలో పసిపిల్లలు, బాలింతల మరణంపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ప్రభుత్వాన్ని నిలదీస్తూ ముఖ్యమంత్రిపై తీవ్ర విమర్శలు చేస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ట్వీట్కు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఎక్స్లో ఘాటుగా బదులిచ్చారు.
కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలపై మంత్రి దామోదర రాజనరసింహ తీవ్రంగా స్పందించారు. గాంధీ ఆసుపత్రిపై బురద జల్లి రోగులు రాకుండా చేసి కార్పొరేట్ ఆసుపత్రులకు లబ్ధి చేకూర్చాలని కేటీఆర్ కుట్ర పన్నుతున్నారని ఆరోపిస్తూ ఎక్స్ లో పోస్ట్ చేశారు. గాంధీ వంటి టెర్షియరీ కేర్ ఆసుపత్రులకు అత్యంత విషమ పరిస్థితుల్లో ఉన్న రోగులే వస్తారని, వారిని కాపాడేందుకు చివరి నిమిషం వరకు వైద్యులు ప్రయత్నిస్తారని వివరించారు. పరిస్థితి విషమంగా ఉండడం వల్ల కొందరు రోగులు ప్రాణాలు కోల్పోతారని తెలిపారు. దేశంలోని ఏ టెర్షియరీ కేర్ ఆసుపత్రిలోనైనా ఇలాంటి ఘటనలు ఉంటాయన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే ఇలా జరిగిందంటూ కేటీఆర్ మరణాల సంఖ్యను భూతద్దంలో చూపిస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో గాంధీ ఆసుపత్రిలో చోటు చేసుకున్న మరణాల వివరాలను విడుదల చేశారు. గాంధీ ఆసుపత్రి మరణాలపై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నమ్మవద్దని Gandhi deputy superintendent doctor Sunil Kumar అన్నారు. నలభై ఎనిమిది మంది పసిబిడ్డలు, పద్నాలుగు మంది బాలింతలు ఒక నెలలో మరణించినట్లు చెబుతున్నారని, ఇందులో వాస్తవం లేదన్నారు. ముప్పై రెండు మంది చిన్నారులు, పది మంది బాలింతలు మాత్రమే మరణించినట్లు ఆయన చెప్పారు. ఇది గతంలో జరిగిన మరణాలతో పోల్చుకుంటే సాధారణమే అని పేర్కొన్నారు.
యాక్చువల్లీ ఇప్పుడు వార్తలు ఏదైతే వచ్చిందో అది వాస్తవం కాదు. ఎందుకంటే అది కొద్దిగా హైప్ చేసి ఇచ్చారు. అయితే ఏంటంటే ఇప్పుడు ముప్పై నలభై మంది చనిపోయారు కదా, నలభై కాదు, మా రికార్డు ప్రకారం ముప్పై రెండే శిశువులు చనిపోవడం. మా ఈవెన్ తల్లులు చనిపోవడం కూడా ఓన్లీ పదమూడు మంది. మీరు యావరేజ్ తీస్తే మీకు డేటా ఇస్తాను. లాస్ట్ టూ ఇయర్స్లో యావరేజ్ పదమూడు పదిహేను మధ్యలో ఉంటుంది తల్లులు చనిపోవడం. అండ్ శిశువులు చనిపోవడం కూడా ముప్పై నుంచి నలభై ఉంది. గత సంవత్సరం ఆగస్టులో కూడా ఇదే యావరేజ్ ఉంది. మీకు ఆ డేటా అంతా మా దగ్గర ఉంది, మీరు చూసుకోవచ్చు కావాలంటే. అట్లా ఈ ప్రత్యేకంగా ఈ ఆగస్టు ఎక్కువైందని అట్లా అసలు ఏం లేదు. అండ్ మనకు వచ్చే కేసులు అన్నీ బ్యాడ్ కేసులు వస్తాయి. రాష్ట్రం మొత్తం నుంచి సీరియస్ కేసులు, ఎవరు పట్టిన కేసులు మనకు వస్తాయి. సో దానివల్ల ఏమైతే కొన్ని కేసులు చనిపోవడం జరుగుతుంటుంది. మేము మనం ఎంత ప్రయత్నం చేసినా అవి ఎక్కడ ట్రీట్మెంట్ ఇచ్చినా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. గాంధీకి వచ్చినందుకు ఆ అకౌంట్ గాంధీ అకౌంట్లో పడిపోతుంది. కానీ అది యాక్చువల్గా మాత్రం ఇక్కడ ఎక్కడ నెగ్లిజెన్స్ లేదు. సఫిషియెంట్ నెంబర్ డాక్టర్స్ ఉన్నారు, ఫ్యాకల్టీ ఉన్నారు, పారామెడికల్ పర్సనల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ నుంచి కూడా మాకు సపోర్ట్ ఉంది. డాక్టర్స్ తక్కువ ఉంటే కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకోమని చెప్పి ఆర్డర్స్ ఉన్నాయి. సో ఆ విధంగా డాక్టర్స్ కొరత లేదు. ఎంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారో అంతమంది రీప్లేస్ అయ్యారు. ఒకరిద్దరు తక్కువ ఉన్నారు, అది షార్ట్లీ మనం కాంట్రాక్ట్ డాక్టర్స్ అయితే తీసుకుంటాము. ఇంకా షార్ట్లీ మిగతా డాక్టర్స్ కూడా గవర్నమెంట్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయింది.
సో ఆ విధంగా మనకు డాక్టర్స్ లేదని ప్రాబ్లం అయితే లేదు అక్కడ.
గాంధీ ఆసుపత్రికి వచ్చే వారంతా చివరి క్షణంలో వస్తారని, వారికి నాణ్యమైన మెరుగైన చికిత్స అందించేందుకు వైద్యులు కృషి చేస్తారని డాక్టర్ సునీల్ కుమార్ తెలిపారు. గత మూడు నెలలుగా ప్రతిరోజు మూడు వేలకు పైగా అవుట్ పేషెంట్లు వస్తున్నారని చెప్పారు. ప్రస్తుతం ఆసుపత్రిలో వైద్యుల కొరత లేదని, స్టాఫ్ అంతా ఉన్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి సాయం అందుతోందని వివరించారు. వైద్యులు ఎక్కడా నిర్లక్ష్యం వహించడం లేదని, వచ్చిన రోగులకు మంచి చికిత్స అందించేందుకు ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
యాక్చువల్లీ ఏదైతే పేపర్లో వచ్చిందో, న్యూస్లో వచ్చిందో, మీడియాలో వచ్చిందో అది వాస్తవం కాదు. గాంధీ హాస్పిటల్లో మామూలుగానే అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. డాక్టర్స్ డాక్టర్స్ ఉన్నారు, సౌకర్యం ఉంది, సర్వీసెస్ ఉన్నాయి. అండ్ ఏదైతే రిపోర్ట్ వచ్చిందో అది కరెక్ట్ కాదు. మామూలుగా కొన్ని సీరియస్ కేసులు వస్తే అవి కొన్ని కేసులు చనిపోవడం జరిగింది, కానీ వాస్తవంగా కేసులు ఏమి ఎక్కువగా చనిపోలేదు. యావరేజ్గా ఎంత ఎన్ని కేసులు ఉన్నాయో లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్ అట్లే అన్ని కేసులు ఉన్నాయి. కాబట్టి ఎవ్వరూ భయపడదు, అందరూ గాంధీ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
గాంధీ ఆసుపత్రి చికిత్స కోసం వచ్చేవారు ఎవరూ ఎలాంటి ఆందోళన చెందొద్దని ఆసుపత్రి deputy superintendent doctor Sunil Kumar తెలిపారు. ప్రతి ఒక్కరూ ధైర్యంగా వచ్చి వైద్యం పొందొచ్చని కోరారు. తప్పుడు ప్రచారం, తప్పుడు ఆరోపణలు నమ్మొద్దన్నారు. ఆసుపత్రికి వచ్చేవారికి పూర్తి భరోసా ఇస్తామని వివరించారు.